Siddipet జిల్లా కొండపాక మండల వ్యాప్తంగా నిన్న కురిసిన అకాల వర్షానికి దెబ్బతిన్న పంటలను మండల A M C chairman Virupaka Srinivasa Reddy, Congress party అధ్యక్షుడు వాసరి లింగారావుతో కలిసి పరిశీలించారు. మండలంలోని దమ్మక్కపల్లి, సిరిసినగండ్లతో పాటు పలు గ్రామాలలో వ్యవసాయ పొలాల వద్దకు వెళ్లి పంటలను పరిశీలించారు. రైతులను పంట నష్టం వివరాలు అడిగి తెలుసుకున్నారు. సిరిసినగండ్ల గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ గాండ్ల పరమేశ్వర్కు చెందిన తొమ్మిది ఎకరాల మామిడి పంట సుమారు ఎనభై శాతం నేల రాలడంతో ఆయన గుండెలను బాదుకున్నారు. నేల రాలిన మామిడి పంటను పరిశీలించిన ఏఎంసీ చైర్మన్ వ్యవసాయ అధికారుల ద్వారా అన్ని గ్రామాల్లో నష్టపోయిన పంటల వివరాలను సేకరించి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి రైతులకు న్యాయం జరిగేలా చూస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో A M C vice chairman Parasuramulu, Congress party working president Koyyala Venkatesham, పలువురు నాయకులు పాల్గొన్నారు.
వడగండ్ల వానతోని, ఎందుకంటే కొండపాక మండలంలోని దమక్పల్లి, సిరిసిల్ల పలు గ్రామాల్లో చాలా నష్టపోయారు. ఎందుకంటే పెద్ద పెద్ద రౌతులు పడి బాగా ఇబ్బంది ఇబ్బంది పడ్డారు రైతులు, నష్టపోయారు. ఎందుకంటే ఈరోజు కూడా సిరిసిల్ల మాజీ సర్పంచ్ పరమేశ్వర ఈ తొమ్మిది ఎకరాల మామిడి తోట కూడా ఎయిటీ పర్సెంట్ మామిడికాయలు రాలిపోయినాయి. అన్నీ తిరిగినాం ఈరోజు. ఎందుకంటే ఎయిటీ పర్సెంట్ ఇక్కడ కూడా రాలిపోయినాయి. కాబట్టి ఈ వీళ్ళందరి బాధను ఎందుకంటే మేము కూడా చూసినాం కాబట్టి ప్రభుత్వం పరంగా ఇవన్నీ మేము ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి తగు చర్యలు తీసుకొని వీళ్ళకు నష్టపరిహారం కింద ప్రభుత్వంతో సాయం చేయాలని కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్తాం.
నిన్న సాయంత్రము వడగళ్ళ వాన చాలా తీవ్రంగా పడడం జరిగింది. అవిటి వాన పడడం వల్ల వరి కోయని వారు ఉంటే వారి రాళ్ళు పడి వాళ్ళ వడ్లు కూడా మొత్తము రాలిపోవడం జరిగింది. అదేవిధంగా మామిడి తోటలు కూడా రాలిపోవడం జరిగింది. కుప్పలు పోసిన వడ్లు కూడా బాగా నాని కొట్టుకోవడం కూడా జరిగింది. కాబట్టి నేను ఒకటే రైతులకు చెప్పేది ఏంటి అంటే, ఇప్పటికైనా జర మీరు అత్ర అప్రమత్తంగా ఉండి, ఎప్పుడొచ్చే వర్షాలు ప్రకృతి కాబట్టి ఎప్పుడొచ్చే వర్షాలు ఎప్పుడు వస్తాయో తెలియదు కాబట్టి అప్రమత్తంగా ఉండి కప్పుకొని చేయడానికి మీరు తొందరగాని మళ్ళీ వరి కోసుకోవాలని చెప్పి రైతులకు సూచిస్తున్నాను. అదేవిధంగా మా మార్కెట్ కమిటీ చైర్మన్ గారు చెప్పినట్టుగా మేము ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము. తీసుకెళ్ళి మీకు ఎంతో కొంత ఖచ్చితంగా సాయం చేయడానికి మేము కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల సంబంధించింది, రైతులకు ముఖ్యంగా రైతులకు ఎక్కువ ఉపయోగపడేటువంటి రైతు రుణమాఫీ చేసింది, రైతు భరోసా ఇస్తుంది, రైతులకు అనేక రకాలుగా హెల్ప్ చేస్తుంది, సబ్సిడీలు కూడా తీసుకొస్తుంది. కాబట్టి ఖచ్చితంగా రైతులకు ఆదుకుంటుందని చెప్పి నాకు ఆ భరోసా ఉంది.